వీక్షక సన్మిత్ర శ్రేయోభిలాషులకు నమస్సుమాంజలి. ఉగాది పర్వదినాన జరిగిన ఈ కార్యక్రమం ఆలస్యంగా మీ ముందుకు వస్తున్నందుకు, తెస్తున్నందుకు మన్నింపులు కోరుకుంటూ, ఆనాడు జరిగిన ఈ అద్భుతమైనటువంటి అనుభూతిని, అనుభవాన్ని మీతో పంచుకోవాలని ఎంతగానో పరితపించి ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఆదరిస్తారని ఆశిస్తూ
శ్రీమాత్రే నమః. బ్రహ్మస్వరూప ఉదయే మధ్యాహ్నేతు మహేశ్వరః అస్తకాలే స్వయం విష్ణుః తస్మై శ్రీ ఓం సద్గురవే నమః. శ్రీ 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 విజయదుర్గా పీఠాధిపతులు సద్గురువర్యులు గాడ్ గురుదేవుల యొక్క పాదపద్మాలకి నమోవాకాలు చేసుకుంటూ అమ్మ విజయదుర్గాంబ యొక్క చరణాలకి మృక్కులిడుతూ క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు పలికి క్రొత్తదైనటువంటి తెలుగు వత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని మన పీఠంలో ఉగాది వేడుకలుగా, యుగాది వేడుకలుగా అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ రోజున మన అత్యంత వైభవంగా సద్గురుల యొక్క సమక్షంలో వారి యొక్క ఆశీస్సులతోటి జరుపుకోవడానికి ప్రారంభించుకుంటున్నాం. మరి మునుముందుగానే ఈరోజు ఒక పుస్తకాన్ని ఆవిష్కరణ చేస్తున్నాం. సద్గురుల యొక్క చేతుల మీదుగా, హస్తాల మీదుగా విజయదుర్గ వైభవం అనేటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని రచించినటువంటి రచయిత్రి చిత్రాపు వెంకటాచలం గారి యొక్క మనుమరాలు. వారు చిత్రాపు వెంకటాచలం గారు అంటే గురువు గారికి ఉపాధ్యాయులు, వారి ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకున్నటువంటి వారు, వారి యొక్క మనుమరాలైనటువంటి వారి వారి పెద్దమ్మాయి అయినటువంటి రాజేశ్వరి గారి యొక్క అమ్మాయి ఇందుమతి గారు విజయదుర్గా వైభవం అనేటువంటి పుస్తకాన్ని వారు వ్రాయడం జరిగింది సద్గురుల యొక్క కటాక్షం చేత. ఇప్పుడు ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ అయినటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఒక్కసారి గట్టిగా మనం చప్పట్లు కొడదాం. సద్గురువుల యొక్క ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని ఈ విశ్వావసునామ సంవత్సరంలో విజయదుర్గా వైభవం అనేటువంటి పుస్తకావిష్కరణగా మనం ప్రారంభించుకుంటున్నాం.
ఇందు ఒకసారి మాట్లాడు, చెప్పు. రెండు.
మా గురు వెదురుపాక గురువు గారికి గాడి. ఇంకా మా ఇంట్లో ఏదైనా సరే గురువు గారు పరిచయం అవ్వటం జరిగింది. ఏదైనా సరే కష్టం అనేది లేదు, నిజంగా చెప్తున్నాను. తర్వాత అనుకుంటాం మా కోరికలు తీరిపోతాయి. అంతా మాకు మా గురువుగారు ఆశీర్వాదం. వెదురుపాక గురువు గారని ఉన్నారు, ఆయన దర్శించుకోండి ఒకసారి తీసుకుంటూ ఆయన అసలు ఏమి నోట్లోకి లిక్విడ్స్ తప్ప ఏమి కూడా ఆయనకి నోరు మంట కానీ ఏమీ లేదు. ఆ డాక్టర్లు కూడా నిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు, డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారండి. అలా మాకు గురువుగారి పరిచయం ముందు జరిగిందండి. అక్కడి నుంచి ఇంకా విడవకుండా మేము ఈ రోజు దాకా గురుగారిని తలుచుకుంటూనే ఉన్నాము, ఆయన మర్చిపోలేము. మా అందరిళ్ళల్లో లామినేషన్ చేయించి ఫోటో ఇచ్చారు. మా చుట్టాలు మా వాళ్ళు అందరిళ్ళల్లో గురుగారి ఫోటో పూజా మందిరంలో ఉంటుందండి. అప్పటి నుంచి కూడా మేమందరం అలా పూజించుకుంటున్నాము. నేను విజయదుర్గ అమ్మవారి మీద గురువుగారి మీద ఎందుకో పుస్తకం రాయాలి అని అనిపించింది నాకు. ఒక 3 ఏళ్ల క్రితమే నేను పద్య విద్య నేర్చుకోవటం మొదలుపెట్టాను. నాకు తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారని మా గురువుగారండి, మా గురువుగారు నేర్పించారు నాకు విద్యని. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో చదివిన వాళ్ళని శతకం రాసేదాకా తీసుకొచ్చారు ఆయన. ఆయన చలవ వలన ఒక చిన్న తేటగీతుల్లో పద్యం శతకం రాశాను. అది వాళ్ళ గురువుగారి చేతుల మీదుగా ఆవిష్కరణ అయింది. నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టము, గురువుగారి దర్శనమే దుర్లభం అయిపోతున్న ఈ రోజుల్లో నా పుస్తక ఆవిష్కరణ ఆయన చేశారు అంటే ఇంక చాలా ఈ జన్మకి నాకు అని చెప్పి అనుకుంటున్నాను నేను. మనసా వాచ కర్మణ. నాకెంతో ప్రోత్సాహం ఇచ్చిన మా గురువుగారికి ధన్యవాదాలు. అలాగే నన్ను ఇంట్లో ఉండి ప్రోత్సహిస్తున్న మా వారికి కూడా ధన్యవాదాలు నేను చెప్పుకుంటున్నాను ఈ సభాముఖంగా. ఎందుకంటే వారి ప్రోత్సాహం లేనిదే ఏది చేయలేము. అది కూడా నా అదృష్టమేనండి. మా చెప్పాను గురువుగారు, మా తాతగారు చిత్రపు వెంకటాచలం గారు అని మురకొండలోనండి.
రామచంద్రాపురంలో ఆయన హెడ్ మాస్టర్గా చేస్తున్నప్పుడు రాయవరంలో కూడా మా తాతయ్య గారు గాడు గురువు గారికి గురువు గారు అనమాట. అది మా అదృష్టం. ఆయన వెళ్ళిపోయి చాలా కాలమైనా బాపిరాజు గారు అందరూ, గురువుగారు, అన్నగారు, పెద్దవారు అందరూ మాకు పరిచయం. కూతురు రాజేశ్వరి, చిత్తూరు రాజేశ్వరి, తాళం వేశారు. దసరానే ఇక్కడ తెచ్చారు. వెంకటాచలం గారి పెద్దమ్మాయి చిత్తరపు రాజేశ్వరి, వారి అమ్మ పెద్దమ్మాయిని నేనన్నమాట. ఇవాళ ఈ విధంగా జరగడం చాలా ఆనందంగా ఉందండి నాకు. ఈ పీఠానికి మాకు ఈ రకంగా అవినాభావ సంబంధం ఉన్నది.
మీ అమ్మనేమో వాడికి ఇచ్చేయాలని చూసేవారు, బాపిరాజుకి ఇచ్చి చేస్తానని చూసేవారు. నేను వద్దండి ఓ మాస్టారు. అర్థమైందా? సంతోషం, చాలా ఆనందమైంది. మా మాస్టర్ చూసినట్టే ఉంది అమ్మ. అదృష్టవంతురాలు. ఇక్కడ నిత్యం జరుగుతుంది.
లలితా శతకం రాశాను మొట్టమొదట లలితా అమ్మవారితో మొదలు. మా గురువుగారు నేర్పించారండి, ఆయన రుణం కూడా తీర్చుకోలేను నేను.
సొంతరం అమలాపురం అండి. తోపల వారి అబ్బాయి, దక్షిణామూర్తి వీధి. దక్షిణామూర్తి వీధి అండి. తోపల నరసింహమూర్తి గారిని వారి తమ్ముడు గారు అబ్బాయి. పాపశాస్త్రి గారు మనవడు అండి. ఉద్యోగరీత్యా జిల్లా పరిషత్తుకు వచ్చి ఇంకా ఇక్కడ సెటిల్ అయిపోయారు. మాధవపట్నం అండి. మాధవపట్నం.
వాళ్ళని బోల్డ్ మంది శిష్యుల్ని అవధానాలు భరత శర్మ అని ఈరోజు వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయాడు గురువుగారు. ఒకసారి ఇక్కడ పెట్టిద్దాం గురువుగారు, అష్టావధానం చిన్నవాడు, ఇక్కడ తప్పకుండా పెట్టిద్దామండి.
18 ఏళ్ల కుర్రవాడండి. 18 ఏళ్ల కుర్రవాడు. మేడసాని మోహను వాళ్ళ స్థాయిలో, గరికపాటి నరసింహారావు గారు వాళ్ళ స్థాయిలో చెప్తాడు. 18 ఏళ్ల వాడు. అద్భుతంగా ఉంటుందండి. తమరు అనుగ్రహం ఇస్తే ఇక్కడ ఒకసారి మా అదృష్టం అండి, మీరు అంగీకరించండి.
అది చాలా చక్కగా ప్రతి పద్యంలో కూడా చాలా చాలా ఆనందం కలిగింది. అంటే ఇక్కడ వీరు రచించినటువంటి పద్యానికి మకుటం అనేది ఉంటుంది. మూడు పాదాల తర్వాత చిట్ట చివరి పాదాన్ని మకుటం అంటారు. విజయ దుర్గ వైభవమిది వినితరించు అనేది మకుటం. దానితో మొత్తం శతకాన్ని పూర్తి చేశారు. వీరు రాసినటువంటి 13, 14 పద్యాల్లో కానీ రెండో పద్యంలో కానీ, ముందు రెండో పద్యం చెప్తున్నాను ఒక్కసారి వినండి. గురువుగారు ఎదురుకుండా గాడు నామధేయ గురువు గారు వారు చూపితిరి నిన్ను కొలవగా షోడశ భుజి కోర్కె తీర్చెడి దుర్గవు కొండచూలి విజయదుర్గ వైభవమిది వినితరించు. కొండచూలి అనే పదం సాధారణంగా ఎవరికి పడదు. కొండ అంటే అమ్మవారు, అంటే కొండచూలి అంటే పర్వతరాజు, పర్వతరాజు యొక్క కుమార్తె అంటే పార్వతీదేవి. ఈ కొండచూలి అనే పదం చాలా విశేషంగా పడినటువంటి పదం ఒకటి. అలాగే ఇక్కడ అమ్మవారు మనల్ని అష్టభుజ అంటూ ఉంటాం కదా, ఈ అష్టభుజాలని కూడా చక్కగా వారి యొక్క పద్యంలో వర్ణించడం జరిగింది. అది కూడా ఒక్కసారి విందాం. మన పీఠంలో ఏ ఏ విశేషాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పద్యాలుగా వారు రచించడం జరిగింది. ఒక్కసారి అది కూడా. 14వ పద్యంలో మంత్రసిద్ధి కలదిచట మహిమ చూప, మనందరికీ తెలిసినటువంటిది. ఇక్కడ గురువు గారి యొక్క మంత్రసిద్ధితోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మంత్రసిద్ధి కలదిచట మహిమ చూప యంత్రరాజములెన్నియో అమరెనిచట. అనేక యంత్రరాజాలన్నీ కూడా మనం ప్రతినిత్యం చూస్తున్నాం. అమ్మవారు వెలసినట్టి ఆలయమిదే వెదురుపాక వైభవమిది వినితరించు. గాడుగారి పాదముల చక్రజలములు కూర్మమత్స్యములు గలవు గురుతులౌచు. కలియుగమున విష్ణువు కాదే ఖచ్చితమన వెదురుపాక వైభవమిది వినితరించు. ఈ రకంగా గురువుగారి యొక్క పాదంలో పాద ముద్రలు మనం అప్పుడప్పుడు గురువుగారు అనుగ్రహిస్తూ ఉంటారు కనుక వాటిని కూడా ఈ పద్య రూపంలో వీరు చక్కగా తీసుకురావడం జరిగింది. ఇంకా సీతమ్మ తల్లి గురించి, అమ్మ సీతమ్మ తల్లి గురించి రాసినటువంటి పద్యం చాలా ఆనందం కలిగించింది. పుణ్యవతిగా సీతమ్మత ముక్తి నొందే గాడు గురుపత్ని గురువుల కరములందు అన్నపూర్ణగా పేరుంది అచట సాధ్వి విజయ దుర్గ వైభవమిది వినితరించు. మనందరికీ కూడా అన్నపూర్ణ మాత సీతమ్మ తల్లి. అందువలన ఆ సీతమ్మ తల్లి కూడా చక్కగా వీరు వర్ణించడం జరిగింది. అన్నపూర్ణగా పేరుంది నచట సాధ్వి విజయ దుర్గ వైభవమిది వినితరించు. ఏకభుక్తము చేయుచు ఎల్లవేళ కొలిచెదరు మా గురువు గారు కోరి నిన్ను నీదు కరుణ చూపుము వారి నెపుడు బ్రోవ విజయదుర్గ వైభవమిది వినితరించు. ఈ రకంగా చాలా పద్యాలన్నీ కూడా చాలా విశేషంగా ఒక పద్యం, రెండు మూడు పద్యాలు చూశాను నేను.
ఇది 33వ పద్యంలో 33వ పద్యం చూడండి. అర్ధరాత్రి పలికెనట అమ్మవారు లోక కళ్యాణమునరించు లోక సాక్షి వౌదువని మంత్రమొసగెనట దుర్గ విజయ దుర్గ వైభవమిది వినితరించు. ఇక 35వ పద్యంలో చూడండి. దేవి దసరా జరుగునిట దివ్యముగను అమ్మ పూజ జరుగు వేళ అచ్చెరువుగా కాటుక మయమౌ గురువుల కళ్ళు రెండు. చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది మనందరికీ కూడా. గురువుగారి యొక్క నేత్రాలు రెండు కూడా కాటుక రూపంలో వస్తుంటాయి. కాటుక మయమౌ గురువుల కళ్ళు రెండు విజయదుర్గ వైభవమిది వినితరించు. ఇలా ఇక్కడ గురువు గారి యొక్క విశేషాలతోనూ పీఠంలో ఉండేటువంటి విశేషాలతోనూ చక్కగా అద్భుతంగా వివరించినటువంటి ఇందుమతి గారికి ఒక్కసారి గట్టిగా మనం చప్పట్లతోటి మన ఆనందాన్నంతటినీ కూడా వ్యక్తం చేద్దాం. సద్గురువుల యొక్క ఆశీస్సులు కూడా వారి పొందుండడం జరిగింది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అమ్మవారే సాక్షాత్తు పుస్తకావిష్కరణ చేసింది ఇక్కడ.
కావ్యం రాయాలి ఈసారి చెప్పండి.
అది కూడా చెప్పండి.